హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Srikanth Mototech. Friends, ఒక పక్క Hero Xtreme one twenty five R రూపంలో ఒక సరికొత్త డిజైన్ తోటి, ఏబిఎస్ తోటి, అలాగే మనకి మోనోషాక్ సస్పెన్షన్ తోటి, ఫ్రంట్లో మనకి టెలిస్కోపిక్ సస్పెన్షన్ కూడా చాలా ధీటుగా తయారు చేసి వన్ ట్వంటీ ఫైవ్ సీసీ సెగ్మెంట్లో వదిలిపెట్టేశారు. మరోవైపు T V S Raider one twenty five రూపంలో ఎప్పటి నుంచో చాలా కాంపిటీషన్ నడుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో అసలు వన్ ట్వంటీ ఫైవ్ సీసీలోనే అడ్వాన్స్డ్ ఫీచర్స్ తోటి ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ అయిన బైక్ వచ్చేసరికి మనకి S P one twenty five. So నేను అనుకుంటున్నాను హోండా వాళ్ళంతా ఈజీగా తీసుకోరని ఈ కాంపిటీషన్ని. చాలామంది ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ ఎప్పుడు వస్తుందని అడుగుతున్నారు కదా, దాని గురించే మాట్లాడుతున్నాను. సో టాపిక్ ముందుగా చెప్పకుండా నేను డైరెక్ట్గా మ్యాటర్లోకి అయితే దిగాను అనమాట. సో ఇలాంటి కాంపిటీషన్ మధ్యలో ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ని వీళ్ళు ఖచ్చితంగా కూడా మెరుగ్గా తీసుకొస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఒకవేళ మెరుగ్గా కనుక తీసుకొచ్చే పని అయితే, ఈ రెండు బైకులకి పోటీగా కనుక తీసుకొచ్చే పని అయితే ఖచ్చితంగా యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ యూస్ చేయాలి, అలాగే ఏబిఎస్ యూస్ చేయాలి, సింగిల్ ఛానల్ ఏబిఎస్ కనీసం ఇవ్వాలి, మోనోషాక్ సస్పెన్షన్తో తీసుకొని రావాలి, ఫ్రంట్లో టెలిస్కోపిక్ సస్పెన్షన్ ఉంది కదా దాన్ని కొంచెం ఇంప్రూవ్ అయితే చేయాలి. సో ఇలాంటి ఇంప్రూవైజేషన్స్ అన్నీ చేసి తీసుకొని వచ్చే కాడికి కొంచెం లేట్ అయితే అవ్వచ్చని నేను అనుకుంటున్నాను. ఆ ఏముందిలే ప్రతిసారి ఉండేదే కదా, మామూలుగా ఇచ్చేద్దాం ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ని అనుకుంటే మాత్రం ఆల్రెడీ రెడీ అయిపోయి ఉంటుంది అదే ఫీచర్స్ తోటి. కాకపోతే ఏవో చిన్న చిన్న డిజైన్స్లో మార్పులు చేసేసి ఆల్రెడీ షోరూమ్స్కి అయితే పంపించేసి ఉంటారు, నిదానంగా వస్తుంటాయి. అంటే నార్త్ ఏరియాలో ఆల్రెడీ వచ్చేసి ఉంటాయి, సౌత్కి వచ్చేసరికి లేట్ అవుతుంది. ఫస్ట్ వీక్లో మనం చూడొచ్చు. సాధారణ వేరియంట్ అయితే ఎప్పటిలాగే ఉండే వేరియంట్ అయితే మనకు ఫిబ్రవరిలో చూడొచ్చు అనమాట ఫస్ట్ వీక్లో. అదర్వైజ్ ఇప్పుడున్న కాంపిటీషన్ బట్టి కనుక వీళ్ళు కనుక ప్లాన్ చేసుకుంటుంటే మాత్రం ఖచ్చితంగా కూడా లేట్ అవుతుంది, ఫిబ్రవరి ఎండ్ అవుతుంది, లేదంటే మార్చ్ స్టార్టింగ్ అయితే అవుతుంది అనమాట. సో హోప్ఫుల్ మనందరం కూడా బెటర్గా రావాలని కోరుకుందాం. సో ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లయితే ఇప్పుడున్న కాంపిటీషన్ ఎలా ఉందంటే ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ మీద చాలా అంటే చాలా ఎక్కువ ఉందండి. టీవీఎస్ రైడర్ వన్ ట్వంటీ ఫైవ్లో ఆల్రెడీ చాలా కాంపిటీషన్స్ అయితే ఎదుర్కొంటూ ఉంది. వచ్చిన కొత్తలోనే T V S Raider one twenty five తన టెక్నాలజీ కలిగినటువంటి ఫీచర్స్ తోటి, మోనోషాక్ సస్పెన్షన్ తోటి, వైట్ టైర్ తోటి చాలా మంచిగా అయితే మాత్రం మా ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ తోటి కాంపిటీషన్ కాంపిటీషన్ అయితే ఇచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ ఇప్పుడు కొత్తగా Hero Xtreme one twenty five R రూపంలో ఏబిఎస్ కూడా యాడ్ చేసుకొని బైక్ అయితే తీసుకొచ్చారు. వన్ ట్వంటీ సెక్షన్ టైర్ తోటి తీసుకొచ్చారు. ఫ్రంట్లో చాలా లావుగా ఉండేటువంటి సస్పెన్షన్ తోటి తీసుకొచ్చారు. Back side Showa suspension with five step కాదు సెవెన్ స్టెప్ అడ్జస్టబుల్ అనమాట. సో ఇలాంటి మంచి ఫీచర్స్ తోటి కొత్త కొత్త one twenty five C C bikes అయితే మాత్రం ప్రజెంట్ మార్కెట్లో ఉన్నాయి కాబట్టి హోండా కంపెనీ ఖచ్చితంగా ఆలోచించే బెటర్ పర్ఫార్మెన్స్ కలిగినటువంటి ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ని మార్కెట్లో పంపిస్తుందని నేనైతే అనుకుంటున్నాను. ఒకవేళ మీరు కనుక ఎక్స్పెక్ట్ చేస్తుంటే ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ని ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఎలాంటి ఫీచర్స్ వస్తే బాగుండు అనుకుంటున్నారో let me no కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే నా పర్సనల్ ఒపీనియన్ కూడా చెప్తాను. ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ని ఎలా తీసుకొని వస్తే ఇప్పుడున్న కాంపిటీషన్ బట్టి బెస్ట్ బైక్ అవుతుందని దాని గురించి మాట్లాడతాను. సో ఫ్రంట్ సెక్షన్లో మాత్రం ఖచ్చితంగా కూడా మనకి ఏదైతే హెడ్ ల్యాంప్లో కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే తీసుకొస్తే చాలు, హెడ్ ల్యాంప్ బాగానే ఉంది. అండ్ నెక్స్ట్ మనకి యూఎస్బి ఛార్జింగ్ పోర్ట్ ఖచ్చితంగా తీసుకొని వస్తే బెటర్.
అలాగే బ్లూటూత్ కనెక్టివిటీ తోటి బైక్ వస్తే చాలా బాగుంటుంది. ఏదైతే ఫ్రంట్ బ్రేకింగ్ ఉందో అది మనకి సింగిల్ ఛానల్ ఏబిఎస్ ఖచ్చితంగా ఇస్తూ two sixty mm petal disc ఇస్తే చాలా బాగుంటుంది. అండ్ ఫ్రంట్ ప్రొఫైల్లో చాలా ముఖ్యమైన విషయం, టెలిస్కోపిక్ సస్పెన్షన్ని కొంచెం ఇంప్రూవ్ చేస్తే బాగుంటుంది. సో సైజ్ పెంచడం కానీ లేదంటే సస్పెన్షన్ చాలా స్మూత్ ఉండటం కానీ చేస్తే బాగుంటుంది. అండ్ బ్యాక్ సైడ్ ప్రొఫైల్లో పెద్దగా చెప్పుకోవడానికి అయితే ఏం లేవు. సైజ్ కొంచెం పెంచి హండ్రెడ్ బై నైంటీ సెక్షన్కి పెంచి అలాగే మోనోషాక్ సస్పెన్షన్ కనుక ఇస్తే చాలన్నమాట, చాలా వరకు చాలా వరకు సరిపోతుంది. సో ఎలాంటి ఫీచర్స్ని వీళ్ళు యాడ్ చేసి తీసుకొస్తారో లేదంటే పాత బండినే తీసుకొచ్చి మళ్ళీ మన మొహానేస్తారో మనమైతే ఖచ్చితంగా చూడాలి. నేనైతే ఈ ఛాన్స్ తీసుకోదు అని నేను అనుకుంటున్నాను. పాత బండిని తెచ్చి మన మొహాన్ని వేసే ఛాన్స్ తీసుకోదు అనుకుంటున్నాను హోండా కంపెనీ. ఎందుకంటే ఇప్పుడు కొత్త బైక్ లాంచ్ చేయాల్సిన అవసరం హోండాకి లేదు. ఆల్రెడీ వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో రెండు బైక్లు ఉన్నాయి, Shine one twenty five, S P one twenty five. Shine one twenty five classic బైక్గా family కోసం అట్నే ఉంచేసి వన్ ట్వంటీ ఫైవ్ సీసీ సెగ్మెంట్లో ప్రయోగాలన్నీ కూడా ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ మీద చేయొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఇది కొంచెం బే అండ్ అడ్వాన్స్డ్ అని, స్ట్రిక్ట్లీ అడ్వాన్స్డ్ అని, అసలు వన్ ట్వంటీ ఫైవ్ సీసీలో బెటర్ పర్ఫార్మెన్స్ని డైలీ నీడ్స్ ఏవైతే ఉన్నాయో అవి డిజిటల్ కన్సోల్లో యాడ్ చేసి చూపించింది ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్. అసలు టెక్నాలజీని మనకి ఇంట్రడ్యూస్ చేసిందే ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్. So అలాంటి బండి మీద వీళ్ళు చాలా అంటే చాలా ప్రయోగాలు చేసుకోవచ్చు అనమాట. ఇది మనకి క్లాసిక్ని వదిలిపెట్టేసి షైన్ వన్ ట్వంటీ ఫైవ్ని ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్కి ఇలాంటి హంగామాలన్నీ అద్దేసి హ్యాపీగా అయితే మాత్రం స్పోర్టియర్గా కొంచెం అడ్వాన్స్డ్గా ఉండే బైక్ని అయితే రిలీజ్ చేస్తే చాలా బెటర్. ఇలా చేస్తారని నేను అనుకుంటున్నాను. చాలా పెద్ద సీనియర్ కంపెనీ అన్నమాట హోండా, చాలా మంచి జెన్యూన్ కంపెనీ కూడా. మనకి ఇంత తక్కువగా కాంపిటీషన్ తీసుకోదని నేనైతే అనుకుంటున్నాను. సో మీరేమనుకుంటున్నారో ప్లీజ్ కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫైనల్గా మీరు అడిగే క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో కామెంట్ సెక్షన్లో వాటికైతే ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ గురించి ఒకటే, ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అంటే ఇం ఇంప్రూవ్ చేసి తీసుకొస్తే బెటర్గా ఫీచర్స్ యాడ్ చేసి తీసుకొని వస్తే మాత్రం ఖచ్చితంగా మార్చి మిడ్ అయితే అవుతుంది. ఒకవేళ ఎప్పటి బైకు కొంచెం ఆల్రెడీ ఉన్న బైక్నే కొంచెం మనకి డిజైన్స్లో అలాగే మనకి గ్రాఫిక్స్లో చేంజెస్ చేసి మనకి ఇచ్చేస్తే మాత్రం మేబీ ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో కూడా రావచ్చు. సో చూద్దాం ఎలాంటి పరిస్థితుల్లో బైక్ వస్తుందో ఏంటనేది ఖచ్చితంగా మనం చూద్దాం. కానీ బైక్ సంబంధించినటువంటి టూ వీలర్కి సంబంధించినటువంటి ప్రతి కంటెంట్ని ఎప్పటికప్పుడు మీ ముందు ఉంచుతాను. ఒకవేళ ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ కనుక బెటర్ ఇంప్రూవ్మెంట్స్తో కనుక వస్తే వెంటనే మీకైతే తెలియజేస్తాను. ఇదంతా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే తెలుసు కదా, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే గైస్ ప్లీజ్ ఈ వీడియోకి లైక్ చేసి వెళ్ళండి. ఇలాంటి ఇలాంటి మంచి మంచి కంటెంట్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. This is Srikanth signing off. Bye bye.